శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన సెల్ నంబర్ 9666828223.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు వీడియో చాలా చాలా స్పెషల్ వీడియో అనమాట. బాయ్స్ మీకు సూపర్గా హెల్ప్ అవుతుంది వీడియో మాత్రం. ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ కూడా ఇచ్చేసేయండి. మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్లయితే, ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ యాక్టివేట్ చేసుకోండి. సో that నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా నోటిఫికేషన్ మీ వరకు అందుతుంది అనమాట. సో ఈరోజు వీడియోలో ఏంటంటే, చాలామంది అంటే నచ్చిన అమ్మాయిని ఇంప్రెస్ చేయాలి అని చాలా థాట్స్ వస్తుంటాయి. బట్ పర్టికులర్గా ఎలా మూవ్ అవ్వాలి అనేది తెలియకపోవచ్చు. కానీ ఎక్కువగా ఏంటంటే గర్ల్స్ దగ్గర నుంచి ఒక నెంబర్ ఐడెంటిఫై చేసినప్పుడు వాళ్ళతో ఎలా చాట్ చేయాలి, ఎలా టెక్స్ట్ చేస్తే వాళ్ళకి బాగా నచ్చుతుంది, మనతో కనెక్ట్ అవుతారు అనే కొన్ని పాయింట్స్ తెలియవు. బట్ ఈరోజు వీడియోలో నేను ఆ పాయింట్స్ చెప్పాలి అనుకుంటున్నాను, చాలా ఇంట్రెస్టింగ్గా అనమాట. సో ఎలా మీరు వాళ్ళతో టెక్స్ట్ చేసినట్లయితే వాళ్ళు మీకు దగ్గర అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మీ పైన ఒక మంచి గుడ్ ఒపీనియన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఎగ్జైట్మెంట్ ఎలా ఉంటుంది, అండ్ ఎప్పుడు మీతోనే టైం స్పెండ్ చేయాలనే ఆలోచనలు కూడా రావాలి అంటే ఏం చేయాలి అన్నీ ఈ వీడియోలో షేర్ చేసేస్తాను. I mean boys చాలా ఎక్కువ ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే ఏదైనా టెక్స్ట్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదు అనుకోండి, రిప్లై రాలేదు అంటే చాలా బాధపడిపోతూ ఉంటారు. I mean ఒక సైడ్ కోపం, ఒక సైడ్ బాధ వస్తూ ఉంటుంది. సో ఎలా మన మెసేజ్కు వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు, సో ఎందుకు మాట్లాడట్లేదు, సో ఏంటి ఈ మిస్టేక్ అని చాలామంది ఓవర్ థింకింగ్ కూడా చేస్తూ ఉంటారు. బట్ మీరు వాళ్ళ మెసేజ్ కోసం వెయిట్ చేయడం కాదు, ఈ ట్రిక్స్ ఫాలో అయితే వాళ్ళే మీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారనమాట. అంత బాగా వర్కౌట్ అవుతుంది ఖచ్చితంగా. ఫస్ట్ వన్ వచ్చేసి వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉన్న విషయాలు మాట్లాడటానికి ట్రై చేయండి. చాలామందికి ఈ చాటింగ్ ఫార్మేట్ ఎందుకు వర్కౌట్ అవ్వట్లేదంటే, అందరూ చేసేలాగా కామన్గా హాయ్, హలో, తిన్నారా, పడుకున్నా, ఇట్లా ఇలా చేస్తే అసలు వర్కౌట్ అవ్వదు, ఇప్పుడు వర్కౌట్ అవ్వదు అనమాట. ఎందుకంటే అది రొటీన్గా అనిపిస్తుంది, వాళ్ళకే బోరింగ్ వస్తుంది అనమాట. ఎందుకు రిప్లై ఇవ్వట్లేదంటే ఎవరికైనా ఎందుకు ఒకటే గుర్తుపెట్టుకోండి, రిప్లై ఇవ్వట్లేదంటే వాళ్ళకి బోరింగ్గా ఉంది మీ చాటింగ్ అనేది. ఇంకేదైనా రీజన్ ఉంది అంటే వాళ్ళు బిజీ అయ్యి ఉండొచ్చు అనమాట. సో ఈ రెండు రీజన్స్ ఎక్కువగా వస్తుంటాయి. కానీ కామన్గా ఏంటి అంటే గర్ల్స్కి ఎక్కువగా అంటే ఎలా మాట్లాడాలి, సో ఇంట్రెస్టింగ్గా ఏంటి అంటే నార్మల్గా ఎప్పుడైనా ఒక అమ్మాయికి ఎక్కువగా వెదర్, తర్వాత ఫుడ్, తర్వాత నేచర్ బాగా నచ్చుతుంది అనమాట. దానికి సంబంధించిన క్వశ్చన్స్ కానీ దానికి సంబంధించి ఏదైనా డిస్కషన్ పెట్టడం కానీ స్టార్ట్ చేయండి, వర్కౌట్ అవుతుంది. అంటే ఇప్పుడు నార్మల్గా ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే, సో ఇక్కడ ఫుల్ రెయిన్ పడుతుంది, సో నా ప్లాన్స్ అన్నీ కొలాప్స్ అయ్యాయి, సో what about you, ఇట్లా సంథింగ్ అనమాట. ఇలా మాట్లాడటానికి ట్రై చేయండి. వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు కొంచెం క్రేజీ ఆన్సర్స్ రావచ్చు. సో మీ కన్వర్జేషన్ ఇంకొంచెం పెంచుకోవటానికి అనేది కూడా వర్కౌట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా డిఫరెంట్గా కొంచెం స్పెషల్గా ఇంట్రెస్టింగ్ ఉండేలాగా మాట్లాడటానికి ట్రై చేయండి. అండ్ అలాగే మీరు వాళ్ళ దగ్గర నుంచి నెంబర్ సంపాదించినా లేదంటే వాళ్ళే స్వయంగా మీకు నెంబర్ ఇచ్చినా సరే తీసుకున్న తర్వాత వన్స్ మీరు దానికి ఎక్కువ గ్యాప్ ఇవ్వమాకండి. మ్యాక్సిమం 1 or 2 days కల్లా మీ కాల్స్ are chatting అనేది స్టార్ట్ చేయాలి. ఎందుకు అంటే వాళ్ళకి I mean మీరు వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నప్పుడు ఏంటంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు, I think మీరు మాట్లాడతారని కానీ మీరు చేస్తారేమో అని కానీ అనుకున్నప్పుడు, లేదా అన్ఎక్స్పెక్టెడ్గా మీరు చేసినప్పుడు కానీ అది ఎర్లీగా స్టార్ట్ అయితే బాగుంటుంది అనమాట. ఒక పాజిటివ్ ఒపీనియన్ క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ పెరగాలి అనుకుంటే ఎక్కువ టైం తీసుకోవద్దు. మ్యాక్సిమం వన్స్ మీరు నెంబర్ తీసుకున్న తర్వాత 1 or 2 days కల్లా మీరు స్టార్ట్ చేయాల్సిందే అనమాట. సో కొంచెం అది మీకు పాజిటివ్ వేలో వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. అండ్ మీరు స్టార్ట్ చేసేటప్పుడు కూడా మాట్లాడేటప్పుడు I mean emojis ఎక్కువ పెట్టమాకండి. చాలామంది అవి ఎక్కువగా పెడుతూ ఉంటారనమాట. వాళ్ళకి ఖచ్చితంగా బోర్ తీసుకొస్తుంది. అంటే ఎక్కువగా పెట్టడం వల్ల కూడా దానికి ఉన్న ఇమోజీస్కి ఉన్న వాల్యూ పోతుంది ఫస్ట్, ఆ తర్వాత అవతల వాళ్ళకి చిరాకు వస్తుంది అనమాట. అవి ఎక్కువ టెక్స్ట్లో యాడ్ చేయమాకండి. మధ్య మధ్యలో ఎక్కడైనా కొంచెం యాడ్ చేయండి, కానీ ప్రతి ఒక్క టెక్స్ట్కి యాడ్ చేయటం కానీ ఇలాంటివి ఎక్కువ చేయమాకండి. నెక్స్ట్ మీరు మాట్లాడేటప్పుడు I mean chat చేస్తున్నప్పుడు కూడా కొంచెం ఫన్నీ కన్వర్జేషన్ కూడా అప్పుడప్పుడు మధ్య మధ్యలో స్టార్ట్ చేస్తూ ఉండండి. అంటే ఒక సీరియస్ ఫార్మాట్లో కాకుండా అలానే కొంచెం ఎనర్జెటిక్గా కావచ్చు, కొంచెం ఫన్నీగా నవ్వుతూ నవ్విస్తున్నట్టు ఉండే కన్వర్జేషన్ కూడా చాలామంది అమ్మాయిలు అడిక్ట్ అయిపోతుంటారనమాట. అంటే వాళ్ళకి బోరింగ్ రాదు. మధ్య మధ్యలో మీరు ఇలా ఫన్నీగా మాట్లాడటం వల్ల I think వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయినా కూడాను మీతో కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో కాబట్టి కొంచెం మీరు జోక్స్ వేయటం కానీ, అంటే ఎక్కువగా కూడా వద్దు, ఓవర్ అవుతుంది మళ్ళీ. మధ్యలో కన్వర్జేషన్ ఎప్పుడైనా మధ్యలో కొంచెం కామెడీగా అట్లా మీరు చాట్ కూడా చేయొచ్చు అనమాట. ఇంకా తర్వాత ఎప్పుడైనా కానీ వాళ్ళకి బోర్ అనిపిస్తుంది అని మీకు ఏమాత్రం థాట్ వచ్చినా కూడాను వెంటనే బాయ్ చెప్పేసేయండి. ఎందుకంటే ఆ ఛాన్స్ వాళ్ళకి ఇవ్వమాకండి. వాళ్ళే బాయ్ చెప్పేంత ఛాన్స్ ఇవ్వకుండా మీకే అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి వచ్చే రిప్లైస్ ఎలా ఉంటాయి అనేది మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. వాళ్ళు ఇంట్రెస్టింగ్గానే చాట్ చేస్తున్నారా లేకపోతే కొంచెం బోరింగ్గా అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి ఓకే, ఇంకా మీ దగ్గర కూడా ఏం మాట్లాడటానికి ఏమి లేకపోయినా లేదా అవతల వాళ్ళు బోర్గా ఫీల్ అవుతున్నారని అనిపించినా కూడా కన్వర్జేషన్ ఎక్కువసేపు చేయమాకండి. వెంటనే బాయ్ చెప్పేసి అందరితో కట్ చేయండి. తర్వాత మళ్ళీ కొంత టైం తీసుకున్న తర్వాత స్టార్ట్ చేయండి. కానీ ఇంకొక విషయం ఏమిటి అంటే ఇక్కడ ఓన్లీ టెక్స్ట్ ఫార్మాట్లోనే వర్కౌట్ అయిపోతుందా అంటే వర్కౌట్ అవ్వచ్చు, కానీ బట్ మీ ఏదైతే మీ లైఫ్ స్టైల్ కానీ I mean me relation కానీ ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి, ఇంకొంచెం స్ట్రాంగ్ అవ్వాలి అనుకుంటే డెఫినెట్లీ చాటింగ్ మాత్రమే కాదు, కాల్స్ మాట్లాడటం కూడా, నెక్స్ట్ అండ్ మీట్ అవటం ఇట్లాంటివి ఎక్సెట్రా చేయటం వల్ల మీ బాండింగ్ స్ట్రాంగ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఏదేమైనా కూడా కాంప్లికేటెడ్ ఇష్యూస్ మాత్రం చేసుకోమాకండి. ఎగ్జాక్ట్లీ అంత కొంతమంది అట్లా తెలియకుండానే అలాంటి జోన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో ఏదైనా కూడాను అంత కాంప్లికేటెడ్గా తీసుకోమాకండి అని మాత్రం చెప్పగలను. అండ్ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకొక విషయం, అంటే ఏదో ఆర్టిఫిషియల్గా నేను చెప్తుంటాను, I think చాలామంది చాటింగ్ కూడా మీకు ఇష్టం ఉంటే మాత్రమే అనమాట. ఏదో టైం పాస్కి అని కానీ, లేదంటే వేరే థాట్ మనసులో పెట్టుకొని కానీ నెగిటివ్ వేలో ఇలాంటి వర్కౌట్ చేద్దాము అని మాత్రం అనుకోవద్దు. ఎందుకు చెప్తున్నా అంటే మేబీ మీరు అలా చేసినా కూడాను ఇప్పటి గర్ల్స్ చాలా చాలా స్మార్ట్గా ఉన్నారు అనమాట. వెంటనే ఐడెంటిఫై చేసేస్తున్నారు అవతల వాళ్ళు ఏంటి అనేది. సో ఆ తర్వాత మీరు అనవసరంగా రిస్క్ ఫేస్ చేసిన వాళ్ళు అవుతారు, టైం వేస్ట్ చేసుకున్న వాళ్ళు కూడా అవుతారు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి కూడా వస్తుంది. కాబట్టి సో అలాంటివి పెట్టుకోమాకండి. అండ్ మీరు జెన్యూన్ అండ్ మీరు ట్రూగా ఉన్నట్లయితే మాత్రమే నేను చెప్పే పాయింట్స్ అన్నీ కూడాను మీకు వర్కౌట్ అవుతాయి అనమాట. I mean bad ఇంటెన్షన్తో మాత్రం చేయొద్దు అని మాత్రం చెప్పగలను. Thank you so much friends. Video end చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. Thank you so much friends. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye.